మేషరాశి ఆగష్టు నెల మీ జన్మ నక్షత్రం అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు లేదా భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు లేదా కృతికా నక్షత్రం 1వ పాదంలో 1 అయితే మీది మేషరాశి అవుతుంది. ఈ రాశి వారికి ఆగస్టు ఎలా ఉంటుందో, ఎలాంటి లాభ నష్టాలు చేకూరుతాయో ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఈ నెలలో ఆహ్లాదకరంగా ఉంటుంది. ఆర్థిక పరంగా ఈ నెలలో అనుకూలంగా ఉంటుంది. మీరు ఏదైనా వివాదాల వల్ల కొంత ఒత్తిడిని అనుభవించవచ్చు. ప్రేమ సంబంధిత విషయాల్లో ఈ నెల బాగానే ఉంటుంది. అయితే మీ భాగస్వామి నుంచి కొంత కలిసి వచ్చే అవకాశం ఉంది. గృహంలో కోరుకున్న విధంగా నిర్మాణపరమైన మార్పులు చేస్తారు. నూతన వస్తువులను కొంటారు. సోదర వర్గంతో వివాదాలు మినహా గృహ సంతోషాలు సంపూర్ణంగా లభిస్తాయి. తలపెట్టిన ప్రతి వ్యవహారం నిదానంగా పూర్తవుతుంది. మేషరాశి వారికి ఈ నెల ప్రారంభం బాగుంటుంది. మీరు నెల మధ్యలో కెరీర్ రంగంలో విజయాన్ని పొందవచ్చు. ఉద్యోగాలు మారాలనుకున్న వారికి లేదా ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్న వారికి అనుకూలంగా ఉంటుంది. వారు తమ ప్రయత్నాల ద్వారా విజయం సాధించే అవకాశం ఉంది. మీరు కోరుకున్న స్థలంలో ఉద్యోగం పొందవచ్చు. మీ నైపుణ్యం, సమర్థతతో గౌరవాన్ని సంపాదించుకునే అవకాశం వస్తుంది. ఇక ఆదాయానికి ఈ నెల ఎటువంటి ఇబ్బందులు లేకుండా గడిచిపోతుంది. స్థిరాస్తులను సమకూర్చుకోవడంలో సఫలమవుతారు. వారసత్వ ఆస్తులు కొన్ని లభించవచ్చు. వృత్తిపరంగా చూస్తే ఉద్యోగస్తులకు ఉద్యోగంలో రాజకీయ ఒత్తిళ్లు ఏర్పడతాయి. అయినప్పటికీ ధనపరంగా, ప్రమోషన్ల పరంగా అనుకూల ఫలితాలు లభిస్తాయి. మేషరాశి స్త్రీలకు వృత్తిపరంగా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగంలో అధికార యోగానికి అవకాశం ఉంది. సానుకూల మార్పులు చేర్పులు జరిగే సూచనలు ఉన్నాయి. గత కొద్ది కాలంగా ఉద్యోగపరంగా మీరు అనుభవిస్తున్న ఒత్తిడి తగ్గిపోయే అవకాశం ఉంది. విదేశాల్లో ఉద్యోగం కోసం చేస్తున్న ప్రయత్నాలు సానుకూల పడతాయి. వీసా సమస్యలు పరిష్కారం అవుతాయి. వృత్తి వ్యాపారాల్లో లాభాలు కనిపిస్తాయి. IT వంటి వృత్తి నిపుణులకు అవకాశాలు పెరుగుతాయి. నిరుద్యోగులు ఆశించిన స్థాయిలో సత్ఫలితాలను పొందుతారు. శుభవార్తలు వింటారు. వ్యాపార పరంగా చూస్తే వ్యాపారస్తులు ఈ నెలలో ఆర్థికంగా అప్రమత్తంగా ఉండాలి. ఏ పని చేసినా పూర్తి అంకిత భావంతో చేయాలి. వ్యాపారంలో కొన్ని సవాళ్లు ఎదురవుతాయి. కానీ ఈ సవాళ్ల కారణంగా వ్యాపారాన్ని వదిలివేయాలనే ఆలోచనకు రావద్దు. చేసే పనిని మనసు పెట్టి చేస్తే మంచి ఫలితం ఉంటుందని గుర్తుంచుకోండి. అప్పుడు మీరు తప్పకుండా విజయం సాధిస్తారు. బెట్టింగ్లకు పూర్తి దూరంగా ఉండండి. లేకపోతే భారీ మూల్యం చెల్లించక తప్పదు. స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టేవారు కూడా బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ఆర్థిక పరంగా చూస్తే రుణ బాధ పూర్తిగా తగ్గిపోతుంది. ఆదాయం ఆశించిన స్థాయిలో పెరిగే అవకాశం ఉంది. కొత్త ఆదాయ మార్గాలు కలిసి వస్తాయి. ఆదాయం పెంచుకోవడానికి గతంలో మీరు చేసిన ప్రయత్నాలు ఇప్పుడు సత్ఫలితాలను ఇస్తాయి. కొందరు బంధువులకు ఆర్థికంగా సహాయం చేయాల్సి వస్తుంది. జీవిత భాగస్వామి తరపు బంధువులను ఆదుకుంటారు. కొందరు సన్నిహితులు లేదా స్నేహితులు డబ్బు విషయంలో ఇరకాటంలో పెట్టే సూచనలు ఉన్నాయి.
జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ పరంగా చూస్తే కుటుంబంలోని పెద్దలను గౌరవించండి. వారితో ఎప్పుడూ మర్యాదపూర్వకంగా మెలగండి. అనవసరపు వివాదాల్లో తలదూర్చవద్దు. కుటుంబంలో తోబుట్టువులతో సత్సంబంధాలు కొనసాగించాలి. సోదరుడితో విభేదాలు ఉండవచ్చు. ఇంట్లో అత్త కోడలు వివాదాల్లో తలదూర్చవద్దు. కుటుంబంతో కలిసి ఎక్కడికైనా టూర్ ప్లాన్ చేసుకుంటారు. అత్త మామలతో వివాదాలను పెంచుకోవద్దు. ఈ కాలంలో మీరు సమర్థవంతంగా కమ్యూనికేట్ చేయడం చాలా అవసరం. ఎందుకంటే మీ ప్రియమైన వారితో కొన్ని అపార్థాలు, తగాదాలు ఉండవచ్చు. ఇలాంటి సమస్యలను మీరు సహనంతో పరిష్కరించాలి. మాట్లాడే సమయంలో చాలా కఠినంగా ఉండకండి. ఇలా చేయడం వల్ల మీ సంబంధాలు దెబ్బతింటాయి. ప్రేమపూర్వకంగా మాట్లాడి మీ సంబంధాల్లో సానుకూల ఫలితాలు వస్తాయి. పిల్లలు అభివృద్ధిలోకి వస్తారు. ఆరోగ్యపరంగా చూస్తే ఈ మాసంలో శరీర ఆరోగ్యం బాగుంటుంది. మనసు ఉల్లాసంగా ఉంటుంది. విందు వినోదాల్లో పాల్గొంటారు. వాహన ప్రయాణాల్లో జాగ్రత్త అవసరం. ఆరోగ్యంలో చాలా వరకు మెరుగుదల కనిపిస్తుంది. యువత ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. శారీరక వ్యాయామంపై దృష్టి పెట్టాలి. జిమ్లో వర్కౌట్స్ చేయండి. స్నేహితుల కారణంగా నెలలో 15 రోజులు వృధా అయ్యే అవకాశం ఉంది. కాబట్టి అలాంటి స్నేహాలకు దూరం జరగండి. అర్థవంతమైన పనులకు సమయాన్ని వెచ్చించండి. నిర్మాణాత్మక పనులు చేయండి. తప్పుడు సహవాసాలు లేని చిక్కులు తీసుకువస్తాయి. డ్రగ్స్ అలవాట్లు ఉంటే వెంటనే మానేయాలి. వివాహ పరంగా చూస్తే ఈ రాశి వారిలో అవివాహితులు మంచి వివాహ భాగస్వామిని పొందే అవకాశం ఉంటుంది. ఇప్పటికే వివాహం చేసుకున్న వ్యక్తులు తమ రొమాంటిక్ జీవితంలో కొన్ని ఒడిదుడుకులను ఎదుర్కొంటారు. ఈ సమయంలో కొన్ని సవాళ్లు ఎదురవుతాయి. మీ దీర్ఘకాలిక సంబంధాల్లో ప్రతికూల ఫలితాలు రావచ్చు. ఇలాంటి సమయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రేమలో ఉన్న యువకులు పెళ్లి విషయంపై ఈ నెల ప్రారంభంలోనే పెద్దలతో చర్చించాలి. కుటుంబ సభ్యుల అంగీకారం తీసుకోవాలి. విద్యాపరంగా చూస్తే విద్యార్థులకు పట్టుదల పెరుగుతుంది. పోటీ పరీక్షల్లో విజయం సాధించేందుకు ఎక్కువగా కష్టపడాల్సి ఉంటుంది. అయితే మీరు చాలా ఉత్సాహంగా సవాళ్లను ఎదుర్కొంటారు. కొత్త విషయాలను నేర్చుకునేందుకు ఆసక్తిని కలిగి ఉంటారు. సైన్స్, ఇంజనీరింగ్, టెక్నాలజీ, మేనేజ్మెంట్ వంటి రంగాల వైపు మొగ్గు చూపుతారు. విదేశాల్లో విద్యను అభ్యసించాలనుకునే సమయం అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులు తమ లక్ష్యాలను సాధించే అవకాశం ఉంది. మొత్తంగా మేషరాశి వారికి ఆగస్టు నెలలో పెండింగ్లో ఉన్న ఇంటి నిర్మాణ యత్నాలు కార్యరూపంలో పడతాయి. విద్యార్థులు ఎన్నడూ లేని విధంగా ఫలితాలు పొందబోతున్నారు. సమాజ సేవ, ధార్మిక కార్యక్రమాల్లో మీ భాగస్వామ్యం అధికంగా ఉంటుంది. ఏ పనినైనా పూర్తి చేసే వరకు విశ్రాంతి తీసుకోరు. అంత పట్టుదలతో ఉంటారు. మీ ఆలోచనలు ఇతరులను ప్రభావితం చేస్తాయి. మహిళలకు అన్నింటా విజయాలు చేకూరుతాయి. వ్యాపారస్తులు లాభాల స్థాయిని పెంచుకునేందుకు తగిన ప్రణాళికతో ముందుకు సాగుతారు. ఉద్యోగులకు వృత్తి నైపుణ్యం పెరుగుతుంది. వీరి పనితీరును అధికారులు ప్రశంసిస్తారు. కొందరికి పదోన్నతులు కలగవచ్చు. వ్యవసాయదారులకు రెండు పంటలు లాభిస్తాయి. అనూహ్యంగా పెట్టుబడులు సమకూరుతాయి. పారిశ్రామికవేత్తలు మునుపటి కంటే మరింత చురుగ్గా అడుగులు వేస్తారు. రాజకీయవేత్తలకు కొత్త హోదాలు, పదవులు దక్కి ఉత్సాహంగా గడుపుతారు. కళాకారులు చేజారిన అవకాశాలు తిరిగి దక్కించుకుంటారు. వీరికి కొన్ని అవార్డులు, పురస్కారాలు రావచ్చు.
కొన్ని అనుకోని సంఘటనలు, ఆరోగ్య సమస్యలు ఎదురైనా ఆత్మవిశ్వాసం పెంచుకుని మసులుకోండి. ఈ నెల మధ్యలో వివాహయత్నాలు కలిసి వస్తాయి. ఆర్థిక పరిస్థితి సంవత్సర ద్వితీయార్థంలో మెరుగవుతుంది. వ్యాపారస్తులకు తగిన లాభాలు కలుగుతాయి. కోర్టు వ్యవహారాలు పరిష్కారం అవుతాయి. గృహం నందు శుభ కార్యక్రమానికి తగిన ప్రోత్సాహం లభిస్తుంది. సాంకేతిక రంగం వారు అభివృద్ధి చెందుతారు. ఉద్యోగం సంతృప్తికరంగా ఉంటుంది. రాజకీయ నాయకులు జాగ్రత్తగా వ్యవహరించాలి. కాంట్రాక్టర్లు, ఇతర రంగాల వారు సమయానికి ధనం అందక ఇబ్బంది పడతారు. వృత్తి వ్యాపారాలందు మంచి ఫలితాలు సాధిస్తారు. ఉన్నత వ్యక్తుల్లో పరిచయాలు ఏర్పడతాయి. కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి. మనసులో ఏది ఉంటే అది బయటకు మాట్లాడేయకండి. అది మీ సంబంధాలను చెడగొడుతుంది. బీపీ ఉన్నవారు ఆరోగ్యం పట్ల తగిన శ్రద్ధ వహించాలి. సామాజిక రంగంలో ఏ విషయంలోనూ అతి ధైర్యం ప్రదర్శించవద్దు. లేని పక్షంలో సంక్షోభంలో చిక్కుకుంటారు. విద్యార్థులు చదువులో కష్టపడాలి. విద్యార్థులు పాత పుస్తకాలను పేద విద్యార్థులకు విరాళంగా ఇవ్వండి లేదా ఏదైనా లైబ్రరీకి ఇవ్వండి. రాజకీయాలతో సంబంధం ఉన్న వ్యక్తులు యాక్టివ్గా ఉండాలి. అనవసరమైన అబద్ధాలకు దూరంగా ఉండాలి. ఈ రాశివారు తమ మాట తీరును చక్కగా ఉంచుకోవాలి. ఎవరితోనూ పరుషమైన మాటలు మాట్లాడకూడదు. మేషరాశి వారు ఈ నెలలో కొత్త వృత్తిపరమైన అవకాశాలను అందుకుంటారు. మీరు వెనకడుగు వేయకుండా వాటిని స్వాధీనం చేసుకోవడం మంచిది. అయితే మీరు ఈ నెలలో ఆరోగ్య సంబంధిత సమస్యలను ఎదుర్కొంటారు. ఈ రాశిలో జన్మించిన విద్యార్థులు పోటీ పరీక్షల్లో రాణిస్తారు. కుటుంబ జీవితం ఆనందదాయకంగా ఉంటుంది. మీరు మీ కుటుంబంతో కలిసి మంచి సమయం గడుపుతారు. అదనంగా ప్రేమ జీవితం బాగుంటుంది. మీ భాగస్వామితో మాట్లాడేటప్పుడు మీ వాయిస్ను గుర్తుంచుకోండి. ఇది ఆర్థికంగా కూడా గొప్ప సమయం అవుతుంది. ఈ నెలలో డబ్బు అప్పుగా ఇవ్వడం లేదా ఎవరి నుంచి డబ్బు స్వీకరించడం మానుకోవాలని సూచించడమైంది. ఈ నెలలో మిశ్రమ ఫలితాలు పొందుతారు. పనిచేసే స్థలంలో అధికారుల వలన లేదా కుటుంబంలో పెద్దల వలన మానసికంగా ఆందోళన కలిగే సూచన. వృత్తి వ్యాపారాల్లో ఒడిదుడుకులు ఎదురైనా కూడా అధిగమించగలుగుతారు. న్యాయవాద రంగంలోని వారికి కొన్ని ఉన్నత అవకాశాలు అప్రయత్నపూర్వకంగా లభిస్తాయి. బంధువర్గం వలన అవమానాలు లేదా చికాకులు కలుగుతాయి. ఆర్థికంగా మోసానికి గురవడం అవకాశం ఉంది. వ్యాపార రంగంలోని వారికి ధనాదాయం సామాన్యం. ఈ కాలంలో దూర ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది. మాసాంతంలో కుటుంబ సభ్యులకు ఆరోగ్య సమస్యలు తగ్గుముఖం పడతాయి. పరిహారాలు. పరిహారంగా మేషరాశి వారు హనుమాన్ చాలీసా పారాయణం చేయడం మంచిది. ఆదిత్య హృదయం పఠనం చేయాలి. శనివారం పేదవారికి సహాయం చేయాలి. గురువులను గౌరవించాలి. ఈ చర్యలు తీసుకోవడం ద్వారా జీవితంలోని సమస్యలను అధిగమించవచ్చు. అనుకూలమైన శుభ ఫలితాల కోసం గోమాత సమేత ఐశ్వర్యకాళి అమ్మవారి పటానికి ఎర్రని పూలతో పూజించండి. పశుపక్షాదులకు తాగడానికి నీళ్లను ఏర్పాటు చేయండి. శుభం కలుగుతుంది. మంగళవారం రోజు విఘ్నేశ్వరుణ్ణి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించడం, శనివారం రోజు రాహువు కాల సమయంలో దుర్గాదేవిని పూజించడం, గురువారం రోజు దత్తాత్రేయుని పూజించడం వలన మరింత శుభ ఫలితాలు కలుగుతాయి. మేషరాశి వారు సంపదను పెంచుకునేందుకు వెంకన్నను నిత్యం పూజించాలి. మీ సామర్థ్యం మేరకు గోమాతకు వేరుశనగలు తినిపించాలి. ఆలయంలోని పండితులకు పసుపు వస్త్రాలను దానం చేయాలి. గుడిలో దీపాలను వెలిగించేందుకు నూనెను దానం చేసి దీపారాధన చేయాలి.
మంగళవారం రోజున ఆంజనేయుని, దుర్గాదేవిని, సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించాలి. త్రిముఖ రుద్రాక్షలను ధరించాలి. ఇదే రోజున పగడపు రత్నం ధరించడం వల్ల శుభ ఫలితాలు వస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.